హిందూ బంధువులందరికీ Dheemahi Bhakthi Channelకి స్వాగతం, సుస్వాగతం. ఓం నమ శివాయ, శివాయ గురువే నమః. ఈరోజు మనం ఈ వారం రోజుల్లో వచ్చేటువంటి karthikamasam గురించి, karthikamasam వైశిష్టత, karthikamasam లో వచ్చేటువంటి ముఖ్యమైనటువంటి రోజులు, దాని గురించి ఈ వీడియో చేయడం జరుగుతుంది. చివరిదాకా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దానివల్ల ఇంకా పది మందికి సమాచారము అందుతుంది. ముఖ్యంగా హిందువులకి కార్తీక మాసము అత్యంత విశిష్టమైనటువంటిది. ఈ నెల రోజుల పాటు Shiva కే కాకుండా విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి కూడా విశేషమైనటువంటి పూజలు చేస్తారు. అయితే మన మిగతా నెలల్లో కూడా చేస్తారు కదా అంటే, మిగతా నెలల్లో చేసిన దానికన్నా కార్తీక మాసంలో చేసినట్లయితే ఒక వంద రెట్ల ఎక్కువ ఫలితం వస్తుందన్నటువంటి విషయాన్ని పెద్దలు చెప్తారు. ముఖ్యంగా కార్తీక మాసం అంతా కూడా Shiva కి ఉదయము సాయంత్రము అభిషేకాలు జరుగుతుంటాయి. అదేవిధంగా Shiva Shiva కి, విష్ణుమూర్తికి, లక్ష్మీ అమ్మవారికి కాకుండా తులసి మాతకి కూడా ప్రతిరోజు ఉదయము సాయంత్రము ఈ నెల రోజుల పాటు ఖచ్చితంగా సాధ్యమైనంత వరకు హిందూ మహిళలు దీపం పెట్టుకుంటారు. అదేవిధంగా ఈ నెలంతా దానాలకి దీపదానాలు చేయడము, నెయ్యి దానం చేయడము, వస్త్రదానం చేయడము, ఈ విధంగా విశేషమైనటువంటి దానాలకి విశేషమైనటువంటి ఫలితాలు వస్తాయి. అయితే ఈ టైంలోనే అంటే ఈ నెల రోజుల పాటు ప్రతిరోజు దీపం పెట్టుకునేటప్పుడు కూడా దానికి కొన్ని నియమాలని ఈ నెల రోజుల పాటు ఏ విధంగా చేసుకోవాలి అన్నటువంటి విషయాలు ఇందులో తెలుసుకుందాం. అయితే ఈ నెలల్లో ముఖ్యంగా సోమవారాలు, ఏకాదశి, తర్వాత Shiva ని నక్షత్రమైనటువంటి ఆర్ద్ర నక్షత్రం వచ్చినటువంటి రోజు, అదేవిధంగా మాస శివరాత్రి, karthikapurnima అన్నిటికన్నా ముఖ్యమైనటువంటి రోజు కార్తీక మాసంలో. ఇవన్నీ కూడా విశేషమైనటువంటి రోజులు. అయితే మిగతా సంవత్సరం మూడు వందల అరవై ఐదు రోజుల పాటు దీపము ఇంట్లో పెట్టుకోలేని వారు కూడా ఈ నెల రోజుల పాటు పెట్టుకున్నట్లయితే కనీసము దానికి కాంపెన్సేట్ అవుతుంది అని చెప్పేసి చాలామంది పెద్దలు చెప్తారు. నెల రోజుల పాటు పెట్టు సంవత్సరం పాటు పెట్టుకోవద్దని కదా అర్థం. ఒకవేళ పెట్టుకోవడానికి వీలు కాలేని వాళ్ళు కూడా ఈ నెల రోజుల పాటు కనుక దీపం పెట్టుకున్నట్లయితే మంచి జరుగుతుంది అన్నటువంటి ఉద్దేశం. ముఖ్యంగా కార్తీక మాసము రెండు వేల ఇరవై ఐదులో ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఎప్పుడు ముగుస్తుంది అనేటువంటి చాలామంది మెసేజ్ పెడుతున్నారు. ఈ నెల అంటే అక్టోబర్ నెల ఇరవై రెండవ తేదీ బుధవారం రోజు నుండి కార్తీక మాసము ప్రారంభమవుతుంది. ఆనాడు పాడ్యమి పాడ్యమి కార్తీక మాసము ప్రారంభమవుతుంది అక్టోబర్ ఇరవై రెండవ తేదీ నుండి. అదేవిధంగా నవంబర్ ఇరవైవ తేదీ గురువారం రోజు అమావాస్య రోజున పూర్తవుతుంది. ఆనాడు చివరి రోజు, ఆనాడు పోలీస్ వర్గం ఆ కార్యక్రమం చేస్తారు. అక్టోబర్ ఇరవై రెండు బుధవారం నుండి నవంబర్ ఇరవై గురువారం వరకు ఈసారి కార్తీక మాసం ఉంటుంది. ఇక మొట్టమొదటి రోజు పాడ్యమి కనుక కార్తీక మాసం మొదలు. ఇక ఇరవై మూడవ తేదీ భగినీ హస్త భోజనం, అంటే సోదరి సోదరి మొత్తం అంటే అన్నలు కానీ తమ్ముళ్ళు కానీ వాళ్ళ అక్కలు కానీ చెల్లెల ఇంటికి వెళ్ళి, అంటే పెళ్ళైన వారి అక్కలు కానీ చెల్లెలు కానీ ఇంటికి వెళ్ళి వారి చేత్తో వారు వండినటువంటి భోజనం తిని ఒక రకంగా రాఖీ పండుగలాగా వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ భోజనం తిని వారికి రక్షగా ఉంటామని చెప్పేసి వారికి వాళ్ళకు వీళ్ళకు వీలైనన్ని కానుకలు ఇచ్చేటువంటి ఒక బంధాలను గట్టిపరిచేటువంటి అనుబంధాలను గట్టిపరిచేటువంటి ఒక అద్భుతమైనటువంటి సాంప్రదాయము ఈ భగిని హస్త భోజనం. భగిని అంటే సోదరి, అంటే అక్క కానీ చెల్లె కానీ వారింటికి వెళ్ళి ఆమె వండిన వంట తిని, ఆమె పెడుతుంది కదా, ఆమె తిని ఆమెకు మనకు చేతనైనంత పెట్టడాన్ని భగిని హస్త భోజనం అనేటువంటి కార్యక్రమం ఉంటుంది. ఇది అది ఇరవై మూడవ తేదీ అంటే కార్తీక మాసం ప్రారంభమైన రెండవ రోజు. ఇక ఇరవై ఐదవ తేదీ నాగుల చవితి ఉంటుంది. అంటే ఆ రోజు పుట్టలో పాలు పోయడం, తర్వాత ఈ కాలసర్ప దోషాలు, తర్వాత రాహుకేతు దోషాలు ఉన్నవారు ఆ రోజు కనుక సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేసుకున్నట్టయితే, అంటే వీటితో పాటు Shiva కి వీళ్ళు ఇప్పుడు మేము శివాలయంలోనే మ్యాక్సిమము సుబ్రహ్మణ్య స్వామి ఉంటాడు కనుక ఆ సుబ్రహ్మణ్య స్వామికి కూడా పూజ చేసుకున్నట్టయితే విశేష ఫలితాలు ఉంటాయి. ఈ వివాహం కానివారు, సంతానం కానివారు, అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఇరవై ఐదవ తేదీ నాగుల చవితి అవుతుంది, ఇరవై ఆరవ తేదీ నాగుల పంచమి అవుతుంది. ఈ రెండు రోజుల్లో ఏదో ఒక రోజునైనా చేసుకోవచ్చు, రెండు రోజులు కూడా చేసుకోవచ్చు. అంటే సుబ్రహ్మణ్య స్వామికి విశేషంగా పాలతో అభిషేకం, విభూతితో అభిషేకము చేసుకుంటే మీకు చక్కటి ఫలితాలు ఇస్తాయి. అదేవిధంగా పుట్టలో పాలు పోయడం, అంటే మనిషి రూపంలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి కనుక మీకు అందుబాటులో ఉన్నట్టయితే మీరు పాలతోటి అభిషేకం చేసుకోవచ్చు, విభూతితో అభిషేకం చేసుకోవచ్చు. అదే జంట నాగులు నాగరూపంలో కనుక ఉన్నట్లయితే మీరు పాలతోటి విశేషంగా అభిషేకం చేసుకొని కాలసర్ప దోషాలకు సంబంధించినటువంటి పూజలు చేసుకోవచ్చు. రాహుకేతులకు సంబంధించినటువంటి పూజలు అంటే మూలమంత్ర హోమాలు అవన్నీ, అంటే జపాలు కానీ తర్పణాలు కానీ మూలమంత్ర హోమాలు కానీ ఈ రెండు రోజుల పాటు చేసుకోవడానికి బాగుంటుంది. అది విశేషమైనటువంటి ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనకు అక్టోబర్ ఇరవై ఏడవ తేదీన మొట్టమొదటి సోమవారం వస్తుంది. జనరల్గా ఏ సోమవారం అయినా నిజం నిజం చెప్పాలంటే ఒక Shiva ని గుడికి పోవాలి అనుకుంటే, Shiva ని క్షేత్రానికి పోవాలన్నా Shiva ని గుడికి పోవాలన్నా సోమవారం పోతే బాగుంటుంది అనేటువంటి ఆలోచన మామూలు జనబాహుల్యంలో కూడా ఉన్నది, అందరికీ తెలిసినటువంటి విషయమే. అట్లాంటి సోమవారము, సోముడు అంటే చంద్రుడు, అట్లాంటి సోమవారము కార్తీక మాసంలో వచ్చినట్లయితే ఇంకా విశేషమైనటువంటి ఫలితాలు కనుక మొట్టమొదటి సోమవారము కార్తీక మాసంలో మొట్టమొదటి సోమవారము ఇరవై ఏడవ తేదీన వస్తుంది. అక్టోబరు ఇరవై ఏడవ తేదీన మొట్టమొదటి సోమవారం వస్తుంది. అయితే చాలామంది కార్తీక మాసం నెల మొత్తం అంటే ముప్పై రోజుల పాటు పోలేకపోయినా కనీసం సోమవారాలైనా కూడా పోవడానికి ప్రయత్నం చేస్తారు. ఆ సోమవారాల్లో కనీసం ఏదో ఒక సోమవారం పోవడానికైనా ప్రయత్నం చేస్తారు కనుక దీని గురించి విశేషించి చెప్పడం జరుగుతుంది. ఇరవై ఏడవ తేదీ మొట్టమొదటి సోమవారంను వస్తుంది. ఇంకా ఇరవై తొమ్మిదవ తేదీ కార్తవీర్య జయంతి. కార్తవీర్య జయంతి కూడా ఇరవై తొమ్మిది నాడు జరుపుకుంటారు. ముప్పై ఒకటి శుక్రవారం యజ్ఞవల్క జయంతిని జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా మళ్ళీ ఏకాదశి, మనకి సోమవారాలు ఎంత విశిష్టమైనయో సోమవారం కన్నా ఇంకొంచెం ఎక్కువ విశేషమైనటువంటిది ఏకాదశి. ఏకాదశి రోజున మామూలు నెలలలో కూడా అంటే మిగతా నెలలో కూడా ఏకాదశి రోజున విశేషంగా Shiva నికి అభిషేకాలు చేసుకుంటారు. Shiva నికి పూజ, Shiva నికి సంబంధించినటువంటి రుద్రహోమాలు కానీ Shiva నికి సంబంధించినటువంటి పూజలు కానీ చేసుకోవడం అనేటువంటి పాశుపతాలు కానీ ఇవన్నీ చేసుకోవడం జరుగుతుంది. అయితే విశేషించి కార్తీక మాసంలో ఈ ఏకాదశి రావడం అనేటువంటిది, ఆ ఏకాదశికి పూజ చేసుకున్నటువంటిది చాలా మంచి విశేషాలు, మంచి ఫలితాలు ఇస్తుంది. కనుక ఏకాదశి రోజున కూడా ఈ మిగతా రోజుల్లో పోవడానికి వీలుగా లేని వారు కూడా, అంటే మిగతా రోజులు పోవద్దని కదా, వారు కూడా ఏకాదశి రోజున పోయి అభిషేకం చేసుకుని అంటే చక్కటి ఫలితాలను ఇస్తుంది. అది నవంబరు ఒకటవ తేదీన మొదటి పక్షంలో వచ్చేటువంటి ఏకాదశి. ఇక రెండవ తేదీన క్షీరాబ్ది ద్వాదశి వస్తుంది. ఇక మూడవ తేదీన రెండవ సోమవారం వస్తుంది. మళ్ళీ సోమవారం గురించి ఇప్పుడే విశేషించి చెప్పుకున్నాం. ఇది రెండవ సోమవారము నవంబర్ మూడవ తేదీన వస్తుంది.
అందరూ ఎదురు చూసేటువంటి కార్తీక పౌర్ణిమ నవంబర్ ఐదవ తేదీన కార్తీక పౌర్ణిమ వస్తుంది. విశేషించి ఈ రోజున మళ్ళీ కూడా ఈ నెల రోజుల పాటు మూడు వందల అరవై ఐదు రోజులు పూజ చేసుకోలేని వాళ్ళు, మూడు వందల అరవై ఐదు రోజులు దీపం పెట్టుకోలేని వాళ్ళు ఈ ముప్పై రోజులు పెట్టుకుంటే ఎంత విశేషమో, ఈ ముప్పై రోజులు కూడా పెట్టుకోలేని వారు కనీసం karthikamasam రోజైనా ఏదైనా దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి దీపం పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. చక్కటి ఫలితాలు ఇస్తాయి మీకు. మీకు ఆనాడు Shiva పంచామృతాలతో అభిషేకం, విభూతితో అభిషేకం, వివిధ ఫలాలతో వివిధ ద్రవ్యాలతో అభిషేకం చేసుకున్నట్లయితే మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తాయి. మార్నింగ్ వీలు కాకపోతే, ఉదయం వీలు కాకపోతే కనీసం ప్రదోష కాలంలో సాయంత్రం పూటనైనా కూడా చేసుకోవడానికి ప్రయత్నించండి. అద్భుతమైన ఫలితాలు ఇస్తాయి. కనీసం ఈ ఒక్క రోజైనా కార్తీక పౌర్ణమి రోజైనా దీపాలు ఉదయము సాయంత్రం పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక మనకు పదవ తేదీన మళ్ళీ మూడవ సోమవారము పదవ తేదీన వస్తుంది. పదిహేనవ తేదీ రెండవ ఏకాదశి, అంటే కృష్ణపక్షంలో వచ్చేటువంటి రెండవ పక్షంలో వచ్చేటువంటి ఏకాదశి మనకి పదిహేనవ తేదీన వస్తుంది. పదిహేడవ తేదీన మళ్ళీ నాలుగవ సోమవారము వస్తుంది, పదిహేడవ తేదీ. ఇక ఇరవై తారీఖు నాడు అమావాస్య వస్తుంది. ఆ రోజున పోలి స్వర్గము అనేటువంటి కార్యక్రమం ఆ రోజు చేస్తారు కనుక ఆ రోజుతో మనకు karthikamasam పూర్తి అయిపోతుంది. ఇక ఇంకొక మరొక రెండు విశేషమైనటువంటి రోజులు, ఆరుద్ర నక్షత్రము, స్వామివారి నక్షత్రం, అంటే Shiva Shiva నక్షత్రము, రుద్రుని నక్షత్రము ఆరుద్ర నక్షత్రం. అది తొమ్మిదవ తేదీన వస్తుంది. నవంబర్ తొమ్మిదవ తేదీన ఆర్ద్ర నక్షత్రం వస్తుంది కనుక విశేషించి ఆ రోజున Shiva అభిషేకాలు చేసుకుంటే అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తాయి. అదేవిధంగా మాస శివరాత్రి, మాస శివరాత్రి కూడా నవంబర్ పద్దెనిమిదవ తేదీన మాస శివరాత్రి వస్తుంది. ఇప్పుడు మహాశివరాత్రి సంవత్సరానికి ఒకసారి వస్తే ప్రతి నెల ఒక శివరాత్రి వస్తుంది, దాన్నే మాస శివరాత్రి అంటారు. ఈ మాస శివరాత్రి రోజు కనుక చేసుకున్నట్లయితే శివరాత్రి రోజు చేసుకుంటే ఎంత పుణ్యం వస్తుందో అదేవిధంగా ఈ శివరాత్రి అంటే మాస శివరాత్రి రోజు అంటే నవంబర్ పద్దెనిమిదవ తేదీన చేసుకున్నా కూడా విశేషమైనటువంటి ఫలితాలు ఇస్తాయని చెప్పేసి పెద్దలు చెప్తారు. ఇక ఈ నెలంతా మనము పాటించాల్సినటువంటి నియమాలు కూడా చెప్పాలంటే వెల్లుల్లి, ఉల్లి ఇట్లాంటి మసాలా పదార్థాలు తినకుండా ఉండాలి. మద్యము, ఇక ఇక ధూమపానాలు ఇవన్నీ కూడా ఆపేయాల్సి ఉంటుంది ఈ నెల రోజుల పాటు. అయితే అయ్యప్పల మాలధారణ కూడా ఈ నెలలో సంవత్సరం అంతా వేసుకుంటారు, కానీ ఈ నెలలో విశేషించి వేసుకోవడం జరుగుతుంది. అయితే ఉదయమే అంటే తెల్లవారక ముందే స్నానం చేసి, అంటే కార్యక్రమాలు కాలకృత్యాలు తీర్చుకుని స్నానాలు చేసేస్తే అప్పుడు మనకు సాధ్యమైనంత ఎర్లీగా లేచి పూర్తి చేసుకున్న తర్వాత ఇంట్లో తులసమ్మకు ఇంట్లో దీపము తులసమ్మకు దీపం పెట్టుకున్న తర్వాత మీకు అందుబాటులో ఉన్నటువంటి గుడికి వెళ్ళి దీపం పెట్టుకున్నట్లయితే మంచిది. కనీసము సోమవారాలు, ఏకాదశిలో, కార్తీక పౌర్ణమి రోజు, ఆర్ద్ర నక్షత్రం ఉన్న రోజు, లేదా మహాశివరాత్రి రోజు, కనీసం ఏదో ఒక రోజు దగ్గర ఉన్నటువంటి ఆలయానికి వెళ్ళి దీపం పెట్టుకోండి, అభిషేకాలు చేసుకోండి. అంతేకాకుండా నదీ స్నానము, సముద్ర స్నానము అనేటువంటి విశేషించినటువంటి ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తాయి. ఒక్కసారన్నా నదీ స్నానము, ఒక్కసారన్నా సముద్ర స్నానము చేయాలని చెప్పేసి పెద్దలు చెప్తారు ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా. అయితే నదీ స్నానం మాకు నదుల దగ్గరలో లేవండి, ఈ సముద్రాల దగ్గరలో లేవనుకుంటే కనీసం ఇంట్లో అయినా మన గంగాజలం దొరుకుతుంది, ఆ గంగాజలం కలుపుకునైనా సరే, లేదా అక్కడ స్నానం చేసేటప్పుడు అంటే సంకల్పం తెలిసిన వాళ్ళైనా ఈ గంగే చెమ్ని అని చెప్పేసి చెప్పి చెప్పుకున్న తర్వాత మనం స్నానం చేసినట్లయితే చక్కటి ఫలితాలు ఇస్తాయి. ఈ నెలంతా కూడా దానాలు చేసినట్లయితే మనకు మనం సంపాదించిన దాంట్లో ఎంతో కొంత భాగం దానం చేసినట్లయితే, అంటే దానం అవసరమైన వారికి, అంటే ఆకలైతున్న వారికి అన్నం పెడితే విశేషించి ఫలితం. అట్లా మీకు సాధ్యమైనంత మేరకు మీకు అనుకూలించినటువంటి వనరులతో దానం చేయండి. దీపదానము విశేషించి దీపదానం దీపదానం ఇచ్చినప్పుడు కూడా మీరు ఏ దేవాలయంలో ఇస్తారో ఆ దేవాలయంలో ఆ పూజారి, ఆ అర్చకునికి బియ్యము, పప్పు, చింతపండు, కూరగాయలు, నూనె వాటితో పాటు ఆ దీపదానం కనుక చేసినట్టయితే అది చేయాల్సిన పద్ధతి, అది ఫలితం ఇస్తుంది. మీకు చేతనైంది యాభై ఒక్క రూపాయలు ఇస్తారా, పదకొండు రూపాయలు ఇస్తారా, నూట ఒకటి ఇస్తారా అనేది మీ ఆర్థిక స్తోమతను బట్టి ఉంటుంది. ఇది ఆ దీపదానము ఇచ్చేటువంటి పది పద్ధతి. అదేవిధంగా శాలిగ్రామాలు కూడా దానాలు చేస్తారు ఈ కార్తీక మాసంలో. అదేవిధంగా రుద్రాక్షలు, రుద్రాక్ష మాలలు కూడా ఈ కార్తీక మాసంలో దానం చేస్తే విశేషించినటువంటి విశేషమైనటువంటి ఫలితము. అదేవిధంగా గోదానం కూడా మంచిది. నెయ్యి నెయ్యి దానం కూడా చాలా మంచిది. ఒకవేళ అంటే మీ గ్రహస్థితిలో దోషాలు ఉన్నట్లు కనుకైతే వాటికి సంబంధించిన పూజలు కూడా చేసుకున్న ఈ నెలలో చాలా చక్కటి ఫలితాలు ఇస్తాయి కనుక అందరూ కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులతో ఈ కార్తీక మాసం అంతా కూడా చక్కటి ఫలితాలను పొందుతారని చెప్పేసి పరమేశ్వరుని ఆశీస్సులతో పరమేశ్వరుని పూజించి మీరు మీ ఫలితాలు పొంది మీరు మీ కుటుంబ సభ్యులు అందరు చల్లగా ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. శుభం. మీ దక్షిణామూర్తి.